మొహాన భస్మం పెట్టుకుంటారు నుదుటి మీద. ఆస్ట్రేలియన్ అబారిజన్స్ వాళ్ళ మతం ఏదై ఉంటుంది మీరు ఊహించుకోవచ్చు. వాళ్ళను పూర్తిగా నాశనం చేసిన అడవుల్లో వాళ్ళు వీళ్ళు బ్రతికిన వాళ్ళు ఇప్పుడు వీధుల్లో అడుక్కుంటున్నారు. వాళ్ళ సంతానాన్ని తీసుకొచ్చి తమ పూర్వము తమ గతమేంటో తెలియకుండా వాళ్ళని పెంచారు. అట్లా పెంచిన తర్వాత వాళ్ళు ఏమనుకున్నారంటే మేము మిగతా ఆస్ట్రేలియన్ యూరోపియన్లలో మేము భాగం అనుకున్నారు. వాళ్ళు అలాగే జీవిస్తున్నారు. ఉదాహరణకు ఆస్ట్రేలియన్ క్రికెట్ టీంలో ఒక ప్లేయర్ ఉన్నాడు, జాసన్ గిలెస్పీ అని. ఒక 20 ఏళ్ల క్రితం 10 ఏళ్ల క్రితం ఆటలాడాడు అతను, జాసన్ గిలెస్పీ. గిలెస్పీ ఒక మూలము Aborigine, he is an original Australian. మిగతా వాళ్ళందరూ బయట నుంచి వెళ్ళినటువంటి దొంగలు. ఆస్ట్రేలియన్ టీం అంతా ఇంగ్లాండ్లో భరించలేని దొంగలందరినీ పడవెక్కించి ఆస్ట్రేలియాకి పంపించారు. It's a country of pirates and bandicoots అనమాట, బందిపోట్ల దేశం అది. ఒరిజినల్ ఎవరంటే జాసన్ గిలెస్పీ అనమాట. ఇలా నాశనం చేశారు. నార్త్ ఈస్ట్ దగ్గరకు వచ్చేటప్పుడు.